Hi friends, welcome to NK Nature Vlogs. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మీకు నడికుడి శ్రీకాళహస్తి రైల్వే లైన్లో భాగంగా పామూరు నుండి దుత్తలూరు పరిధి వరకు జరుగుతున్నటువంటి రైల్వే పనులను అయితే చూపించబోతున్నాను. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్రాంతం పామూరు నుండి కందుకూరు వెళ్ళేటువంటి నేషనల్ హైవే NH 167B పక్కన ఉన్నామండి. ఈ ప్రాంతం అంతా కూడా నేషనల్ హైవే పామూరు నుండి కందుకూరు వెళ్ళేటువంటి 167B పరిధి ప్రాంతం అండి ఇదంతా. ఇక్కడనే మన పామూరుకు సంబంధించినటువంటి రైల్వే స్టేషన్ అనేది వస్తుంది. ఈ లోపలికి వెళ్ళేటువంటి మార్గమే పామూరు ఊర్లోకి వెళ్ళేటువంటి మార్గం అండి ఇది కనిపిస్తుంది కదా. ఇక్కడేనండి పామూరు రైల్వే స్టేషన్ అనేది నిర్మించబోతున్నారు. ఇది నేషనల్ హైవే 167Bకి పక్కన వస్తుందండి. పామూరు నుంచి కందుకూరు వెళ్ళేటప్పుడు కుడివైపు ప్రాంతంలో ఈ రైల్వే స్టేషన్ అనేది నిర్మించబోతున్నారు. చూస్తున్నారు కదా, ఈ ప్రాంతం అంతా కూడా పామూరు రైల్వే స్టేషన్ నిర్మించబోయేటువంటి ఈ ప్రాంతం అండి ఇది. ఈ పామూరు రైల్వే స్టేషన్ నిర్మించబోయే ప్రాంతంలో భూమి అనేది చాలా ఎత్తు ప్రాంతంలో ఉందండి. కావున ఇక్కడ ట్రాక్ అనేది చాలా లోతుగా వస్తుంది. అందుకే ఇక్కడ మట్టి అంతా కూడా చాలా లోతుగా తీస్తున్నారు. చూస్తున్నారు కదా, ఈ మట్టి అంతా కూడా చాలా లోతుగా తీస్తున్నారు. ఈ ప్రాంతం అంతా పామూరు ప్రాంతం అంతా కూడా చాలా హైట్లో ఉంది. కనిగిరి ఆ ప్రాంతం కంటే ఇక్కడ చాలా హైట్లో ఉంది ప్రాంతం, భూమి అనేది. కాబట్టి ట్రాక్ అనేది సమాంతరంగా రావడం కోసం ఈ మట్టి అంతా కూడా చాలా లోతుగా తీస్తున్నారు. కావున ఈ పామూరు రైల్వే స్టేషన్ పరిధి వరకు ప్రాంతం కూడా ఈ ట్రాక్ అనేది కొంచెం లోతుగా రావడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా లోతుగా తీస్తున్నారు. ఆల్రెడీ భూమి అంతా కూడా చాలా హైట్గా ఉంది ఇక్కడ. దానివల్ల ఏంటంటే వెనక వైపు ఉన్నటువంటి ప్రాంతాల్లో కన్నా ఇక్కడ చాలా హైట్ భూమి ఉంది. కావున అక్కడ ట్రాక్ ఇక్కడ ట్రాక్ సమానంగా సరిపోవడం కోసం కూడా ఈ ట్రాక్ కోసం ఆ భూమిని అయితే చాలా లోతుగా తీస్తున్నారు. ఈ ట్రాక్ అనేది ఈ మధ్యలో నుంచే వస్తుంది. చూస్తున్నారు కదా, ప్రొక్లైన్తో కూడా ఇక్కడ వర్క్ జరుగుతుంది. ఇటువైపు నుంచి తీస్తానండి, ఇది చూడండి ఒకసారి. ఈ లోతుగా అనేది ట్రాక్ అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ పనులు కూడా ఈ మధ్య కాలంలోనే బాగా వేగవంతంగా స్టార్ట్ అయ్యాయండి. ఆల్రెడీ జేసీబీలు ప్రొక్లైన్తో కూడా వర్క్ అంతా చేస్తున్నారు ప్రజెంట్. ఇక్కడ నుంచి అయితే పామూరు పరిధి నుంచి అయితే మటుకు వర్క్ అనేది స్టార్ట్ అయింది. వేగవంతంగా కూడా పనులు జరుగుతున్నాయి ఇక్కడ ప్రజెంట్. చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి. ఇదంతా కూడా ఈ జేసీబీలతో ప్రొక్లైన్తో అంతా కూడా వర్క్ అంతా స్టార్ట్ చేస్తున్నారు. ఈ తీసిన మట్టిని కూడా తీసుకుపోయి మళ్ళీ అటువైపున మన ప్లాట్లు ఉన్నాయి కదండి, రియల్ ఎస్టేట్, అటు సైడు మనోహర్ ప్లాట్లు, అటు సైడు కూడా ఈ మట్టి అంతా తీసుకుపోయి అక్కడ పోస్తున్నారు అనమాట. చూడండి, ఇదేనండి పామూరు రైల్వే స్టేషన్ నిర్మించబోయేటువంటి ప్రాంతము. ఈ ప్రాంతం అంతా కూడా పామూరు రైల్వే స్టేషన్ అనేది స్టేషన్ ప్రాంతం. ఇదంతా కూడా ఇప్పుడు సమాంతరంగా ఉంది కదా, ఇదంతా కూడా పామూరు రైల్వే స్టేషన్ నిర్మించబోయేటువంటి ప్రాంతం. అక్కడ దూరంగా కనిపిస్తున్నటువంటి పోల్స్ కూడా అవేనండి, హద్దులు. ఇది ట్రాక్ వచ్చేటువంటి ప్రాంతము. ఇక్కడ ట్రాక్ అనేది నిర్మించబోతారు.
ఆల్రెడీ వర్క్ అనేది జరుగుతుంది అక్కడ. ఇదంతా కూడా పక్కన స్టేషన్ నిర్మించబోయేటువంటి ప్రాంతం. ఆఫీసర్స్ రూమ్స్ కానీ, స్టేషన్ నిర్మాణం కానీ, అధికారులకు సంబంధించిన రూమ్స్ కానీ. అక్కడ చూస్తున్నారు కదా లాంగ్గా ఒక రాయి, అదే రైల్వే హద్దులు అండి అవి. అక్కడ వరకు కూడా ఈ స్టేషన్ అనేది వస్తుంది. ఈ ప్రాంతం అంతా కూడా రైల్వే స్టేషన్ నిర్మించబోయే ప్రాంతం. వర్క్ అయితే చాలా బాగా ఫాస్ట్గా జరుగుతుందండి ప్రజెంట్ ఇక్కడ పామూరు వరకు అయితే మటుకు. ఇక్కడ పామూరు నుంచి ఇంకా పైకి వెళ్తారనమాట. పామూరు, తిమ్మారెడ్డిపల్లి ఆ ప్రాంతం గుండా కూడా ఇక్కడ వర్క్ చేసుకుంటూ అటు పైకి పోతున్నారు ప్రజెంట్. నేను చూసినప్పుడు ప్రాంతం అయితే మాత్రం వర్క్ అయితే చాలా బాగా ఫాస్ట్గా జరుగుతుంది. ఇదండి ఇక్కడ పామూరు రైల్వే స్టేషన్ వరకు అయితే మాత్రం జరుగుతున్నటువంటి పరిస్థితి. ప్రజెంట్ ఇంతవరకు అయితే మటుకు వర్క్ అనేది జరిగింది. ఇంకా కూడా కొంచెం ఫాస్ట్గా త్వరలోనే ఒక నెల రెండు నెలల్లో కూడా కొంచెం ఫాస్ట్ అయిపోయే విధంగా ఉంది చూస్తుంటే. ఈ ప్రాంతం అంతా కూడా పామూరు స్టేషన్ నిర్మించబోయే ప్రాంతం అండి ఇది. దూరంగా కూడా వర్క్ జరుగుతుంది. మేము ఇక్కడికి వచ్చే టయానికి ఈ రైల్వేకి సంబంధించినటువంటి ఇంజనీర్లు ఉన్నారండి ఇక్కడ. వారిని ఇక్కడ అడిగాము, ఇంత లోతుగా ఎందుకు తీస్తున్నారని అడిగాము. అడిగితే వాళ్ళ వివరం చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా చాలా హైట్లో ఉందండి, కావున ఇక్కడ ట్రాక్ అనేది కొంచెం లోతుగా వస్తుంది. దానికోసం అని చెప్పి అక్కడి నుంచి కూడా నేషనల్ హైవే దగ్గర నుంచి కూడా ట్రాక్ అనేది లోతుగా వస్తుంది. వాళ్ళు ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నారండి. వారు చెప్పినటువంటి ఆ విషయాల్ని మీకు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రాంతము పామూరు ఊర్లోకి వెళ్ళేటువంటి మార్గంలో ఉన్నటువంటి ప్రాంతం అండి. రియల్ ఎస్టేట్ ప్లాట్లు వచ్చేటువంటి ప్రాంతంలో ఉన్నామండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ రైల్వేకి సంబంధించినటువంటి వర్క్ అంతా జరుగుతుంది. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి ఆ వర్క్ని అయితే పరిశీలిద్దాం ఒకసారి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రోలింగ్ కూడా ఇక్కడ చదును చేయడం కోసం వచ్చినది ఆల్రెడీ. ఇది రాయి హద్దులండి రైల్వేకి సంబంధించినటువంటి. ఇక్కడ నుంచి ఒకసారి లోపలికి వెళ్ళేసి అక్కడ పరిశీలిద్దాం ఒకసారి ఎంతవరకు వర్క్ జరిగింది. ప్రజెంట్ గతంలో నేను వచ్చి చూసినప్పుడు కేవలం ఒక 10 ట్రక్కులు మాత్రం మట్టి తోలున్నారండి. ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూద్దాము లోపలికి వెళ్ళేసి. అప్పుడు ఇప్పుడైతే చాలా వరకు మార్పు వచ్చిందండి. ఇక్కడంతా కూడా చదును చేశారు. కంటిన్యూస్గా ఇక్కడ లారీలతో ట్రిప్పర్లతో అయితే వర్క్ అయితే జరుగుతుంది. ఈ మట్టి అంతా కూడా పోస్తూ ఉన్నారు కంటిన్యూస్గా. ఇదివరకు అసలు ఇట్లా లేదండి. నేను వచ్చినప్పటికి కేవలం ఒక 10 ట్రక్కులు మాత్రం పోస్తున్నారు. ఇప్పుడు మాత్రం వరుసగా కంటిన్యూస్గా కట్ట నిర్మాణం కోసము ఈ వర్క్ అయితే పూర్తిగా కంటిన్యూస్గా డే అండ్ నైట్ జరుగుతుందండి. ఇక్కడ వర్క్ చూస్తున్నారు కదా, పూర్తి స్థాయిలో అయితే ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది.
గతంలో వచ్చినప్పుడైతే అసలు ఇక్కడ ఏమీ జరగలేదు, కేవలం ఒక 10 ట్రక్కులు మట్టి పోస్తున్నారు అంతే. ఇప్పుడు మటుకు అప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చిందండి. ఈ విధంగా అయితే ఒక 2-3 నెలల్లోనే ఇక్కడ ఈ మట్టి నిర్మాణ పనులు కూడా కంప్లీట్ అవుతాయి. ఇక్కడ నేను చూసినప్పటికి ఇప్పటికి అప్పటికి ఇప్పటికి చూస్తున్నారు కదా, ఇక్కడంతా కూడా మట్టి అంతా పూర్తి స్థాయిలో పోస్తున్నారు. దీన్ని మళ్ళీ చదును చేస్తారండి డోజర్స్ ద్వారా. మట్టి అయితే పూర్తి స్థాయిలో పోస్తున్నారు. డోజర్తో మళ్ళీ ఈ మట్టిని అంతా చదును చేసిన తర్వాత మళ్ళీ కూడా మట్టిని పోస్తారండి. అలాగే 2-3 సార్లు ఈ ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు నేనైతే తిమ్మారెడ్డిపల్లి ఊరు దగ్గరికి వచ్చానండి. ఇక్కడి నుంచి తిమ్మారెడ్డిపల్లి ఊరు దాటుకొని లోపలికి దాకా వచ్చాను. ఈ రైల్వే ట్రాక్ వచ్చేటువంటి నిర్మించేటువంటి ప్రాంతంలో ఇక్కడికి వస్తే అసలు ఎటువంటి వర్క్ అయితే జరగలేదండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఆ పాత స్లీపర్స్ని అయితే గుర్తులుగా మాత్రము ఈ ప్రాంతంలో ట్రాక్ వచ్చేటువంటి మార్గంలో వేస్తున్నారు అంతే. ఇక్కడైతే ఎటువంటి వర్క్ అయితే జరగలేదు ఇప్పటి వరకు. ఈ తిమ్మారెడ్డిపల్లికి సంబంధించినటువంటి రైల్వే విషయం అయితే ఇది ఇంతవరకేనండి. నెక్స్ట్ కోకొల్లు వారిపాలెం దగ్గరికి అయితే వచ్చానండి. చూస్తున్నారు కదా, ఇది నేషనల్ హైవే అండి. ఈ నేషనల్ హైవే పక్క నుంచి కోకుల్లు వారిపాలెం వస్తుంది. ఇది పామూరు నుంచి దుత్తలూరు మీదుగా వెళ్ళేటువంటి నేషనల్ హైవే అండి ఇది. ఈ మార్గం పక్కనే ఈ కోకుల్లు వారిపాలెం వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ లోపలికి ఆటో ఉన్న దగ్గర నుంచి లోపలికి, ఈ ఆర్చి దగ్గర నుంచి లోపలికి అయితే ఈ కోకులు వారిపాలెం అనేది మనం వెళ్ళాలి. ఇక్కడికి వచ్చామండి. అసలు ఇక్కడైతే అసలు ఎటువంటి వర్క్ జరగలేదు. ప్రజెంట్ అయితే ఇక్కడైతే సైడ్గా గుంతలు అయితే తీస్తున్నారు, కానీ ఇక్కడైతే ఎటువంటి వర్క్ కానీ రైల్వేకి సంబంధించిన పని కానీ ఎటువంటి అయితే ఇంతవరకు ఇక్కడ ఏం జరగలేదు. ప్రజెంట్ జరుగుతుంది అయితే మాత్రము పామూరు దగ్గర మాత్రమే వర్క్ అనేది స్టార్ట్ అయింది, వర్క్ జరుగుతుంది. అక్కడి నుంచి మాత్రమే చేసుకుంటూ ఈ తిమ్మారెడ్డిపల్లి, కోకులవారిపాలెం, దుత్తలూరు పరిధి వరకు మాత్రము ఈ రైల్వే ట్రాక్ అనేది నిర్మించడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఈ వర్క్ జరిగింది ఇంతవరకేనండి. ఈ ప్రాంతాల్లో అయితే ఎక్కడ జరగలేదు, పామూరు దగ్గర మాత్రం వర్క్ జరుగుతుందండి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ప్లీజ్ ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని మరీ మరీ నేను ఆశిస్తున్నానండి. దయచేసి నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా అందిస్తారని నేను ఆశిస్తూ ఈ వీడియోని విరమిస్తూ మరోమారు మీకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అండి. Thank you friends.